హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో సారీకి ఫాలు మిషన్పై ఎలాగ కుట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, మొత్తం కుట్టినాక ఇది ఎలాగ వస్తుందో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే శారీకి చివర అంచులు అయితే కట్ చేసుకోవాలండి. ఆ అంచులు కూడా మనము మిషన్పై ఎలాగ వేసుకోవాలో ఇందులో చూపిస్తాను చూడండి. కుట్టుకోవాలి. కొందరు జిగ్జాగ్ చేస్తారు, లేదంటే మిషన్పై కూడా కుట్టుకోవచ్చండి. ఎలాగ మిషన్పై కుట్టాలో ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, లైన్గా అయితే మనం కట్ చేసుకోవాలండి. శారీ అంచు అనేది నీట్గా లైన్గా వచ్చేటట్టుగా ఇదిగోండి ఇలాగ నీట్గా కట్ చేసుకొని రెండు వైపులా మొత్తం ఈ విధంగా చివరి వరకు కట్ చేసేయాలండి. రెండు వైపులా నీట్గా కట్ చేసుకోవాలి, అంచులు ఎక్కువ తక్కువ లేకుండా. చూపించాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, అంచు అనేది చూడండి ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో. చివర ఇలా పట్టేసుకొని చిన్నది, మళ్ళీ రెండో ఫోల్డింగ్ ఇలా చేసేసుకొని ఇదిగోండి చూపించాను కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మిషన్పై ముందైతే మనము కొంచెం రఫ్ చేసుకోవాలండి. చివరి వరకు ఇదే విధంగా లైన్గా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి, ఈ విధంగా చివరి వరకు కుట్టుకొని వచ్చేయాలి. చూపించాను కదా ఈ విధంగా. మరి లాస్ట్లో చిన్న రఫ్ చేసుకోవాలండి. ఇదే విధంగా రెండో వైపు అంచు కూడా కుట్టేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, రెండో వైపు కూడా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా చిన్న మలిచేసి ముందుగా రఫ్ చేసుకొని చివరి వరకు ఈ విధంగా కుట్టుకొని వచ్చేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా లైన్గా ఒకే లైన్ వచ్చేటట్టుగా మనం కుట్టుకోవాలండి, సైడ్కి మళ్ళీ వెళ్ళకుండా. లాస్ట్లో రఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి, రెండు వైపులా ఈ విధంగా వేసుకోవాలి. సారీ ఫాల్ అనేది రాంగ్ సైడ్ వైపు వేయాలండి, శారీకి ఒరిజినల్ వైపు వేయకూడదు. ఇదిగోండి, పదిహేను ఇంచుల వరకు మనము మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలండి ఫాల్ అనేది స్టిచ్ చేయడం. ఇదిగో చూపించాను కదా, ఈ ఫాల్ అనేది శారీ శారీని బట్టి వేయాలండి. కుడివైపు ఎడమవైపు బయట వేసుకుంటారా దాన్ని బట్టి మనం చూసుకొని వేయాలండి. ఇగో చూపిస్తున్నాను కదా, ఫాల్ అనేది ఈ కోరస్ అటు సైడ్ ఉండేటట్టుగా పెట్టుకోవాలండి. ఇలాగ చిన్నగా మలుచుకొని ముందుగా చిన్న రఫ్ చేసుకొని ఇగుండి కుట్టేటప్పుడు శారీ అనేది ఇలాగ నీట్గా సర్దుకోవాలండి, లేదంటే అక్కడ కుచ్చు కుచ్చులు వచ్చేస్తుంది.
ఇదిగోండి చివరి వరకు ఇదే విధంగా వేసుకొని వచ్చేయాలి. ఫాల్ చివరి వరకు కుట్టేటప్పుడు మాత్రం చూసుకోవాలండి కుట్టు పడుతుందా లేదని. శారీ అనేది ఇలా నీట్గా ఇలా సర్దుకొని కుట్టాలండి. ఇంకోండి చివరికి వచ్చేసరికి ఇలా చిన్న ఫోల్డింగ్ చేసుకొని రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇటు నుంచి కాకుండా మరలా ఫస్ట్ ఎక్కడ వేసామో అక్కడ నుంచే మళ్ళీ వేసుకొని వచ్చేయాలండి. ఇదిగోండి ఈ విధంగా ఇలాగ వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ముందు ఎలా స్టార్ట్ చేసామో అదే విధంగా మరలా రెండో కుట్టు కూడా అదే విధంగా పైన ఆ ఫాల్ రెండో వైపు వేసుకోవాలండి. ఇది రాంగ్ సైడ్ మాత్రమే వేసుకోవాలండి, ఒరిజినల్ వైపు ఫాల్ అనేది వేయకూడదు. మనకి ఇచ్చే చీరని బట్టి వేసుకోవాలండి. కుడిపైట ఎడమపైట చూసుకొని ఫాల్ అనేది స్టిచ్ వేసుకోవాలి. చూపించాను కదా, ఇదిగోండి నీట్గా ఐరన్ చేసే విధంగా వచ్చేసింది. ఇప్పుడు రెండో శారీ అండి. ఇదిగోండి ఒకవైపు అంచు వచ్చింది, ఇంకో రెండో వైపు అయితే మనం చిన్న అంచు ఫోల్డింగ్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ ఈ శారీ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇది సిల్క్ శారీ అండి, అందువలన ఫోల్డింగ్ అనేది కొంచెం నీట్గా చేసుకోవాలి. కాటన్ శారీ అయితే నీట్గా వచ్చేస్తుంది, సిల్క్ది అయితే నీట్గా రాదు. చూసారు కదా ఈ విధంగా మిషన్ మీద కూడా డైలీ వేర్ శారీస్ చేసి అంచులు కుట్టేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. దీనికి ఫాల్ అనేది ఎలాగ వేస్తాను చూడండి. ఈ అంచు వైపు కాకుండా లోపల వైపు వేయాలండి. క్రింద నుంచి సేమ్ అలాగే ముందున ఎలాగో మనం ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాము, ఇలా మార్కింగ్ చేసుకుని అక్కడ నుండి స్టార్ట్ చేయాలండి ఫాల్ అనేది వేయటం. ఇంకోండి ఈ ఫాల్ ఇచ్చారు, ఇదైతే వేసేయమన్నారు. స్టార్టింగ్ చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ చేసుకుని ఇలాగ చివర ఫాల్ చివరి వరకు కుట్టుకొని వచ్చేయాలి. ఫాల్ కుట్టేటప్పుడు మాత్రం శారీని నీట్గా సర్దుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా చూసుకోవాలి, కిందన స్టోన్స్ ఏవైనా ఉంటాయేమో చూసుకొని మనం కుట్టుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా చివరి వరకు ఫాల్ చివరి వరకు వేసుకొని ఇక్కడట కొంచెం క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని రఫ్ చేసుకోవాలి. మరలా సేమ్ స్టార్టింగ్ ఎక్కడ వేసామో అక్కడ నుంచి ఇగోండి చూపించాను కదా, మార్ మార్కింగ్ చేస్తున్నాను చూడండి వేయితోటి, ఆ విధంగా కుట్టు వేసుకొని ఇక్కడ వరకు వచ్చేసి మరలా తిప్పేసి శారీ నీట్గా పెట్టేసుకొని ఇదిగోండి చివరి వరకు మరలా నీట్గా వేసుకొని వచ్చేయాలి. చూసారు కదా, లేదంటే ముందుగా అయితే ఫాల్ తడుపుకొని వేసుకోవాలండి, లేదంటే ఫాల్ అనేది నీట్గా రాదు. మనం చీర తడిపినాక ఒగ్గు ఒగ్గులు వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా చివరి వరకు వచ్చేసి ఇలా తిప్పేసుకొని ఇక్కడ రఫ్ చేసుకో ఈ విధంగా మొత్తం కుట్టుకోవాలండి. ఇంతేనండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా వచ్చింది నీట్గా. డైలీ వేర్ శారీలకి డైలీ వేర్ శారీలకి ఈ విధంగా వేసుకోవచ్చండి. అంతేనండి. Thank you.